కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించిన, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా భద్రనాయక్ గారికి, అదేవిధంగా విజయ్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ప్రొఫెసర్ గారికి ముందుగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మాలోజు వీరన్న గారి గురించి సేనాపతి గారు ఒక మాట చెప్పారు. వారు ఈరోజు బ్రతికుంటే ముఖ్యమంత్రి అయి ఉండేవారని. అది అక్షర సత్యం. రెండో విషయం ఏంటంటే, ఈ రోజున ఏ సామాజిక మార్పు అయినా, సమాజ పరివర్తన అయినా ఒక వ్యక్తితోటే మొదలవుతుంది. ఆ ఒక వ్యక్తే ఒక శక్తిలాగా తయారయ్యే అవకాశం ఉంటుంది. అది మహాత్మా జ్యోతిరావు పూలే కానివ్వండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానివ్వండి, పెరియార్ కానివ్వండి, అదేవిధంగా మనం చూసుకుంటే కాన్షీరామ్ గారు కానివ్వండి, మాలోజు వీరన్న గారు కానివ్వండి, ఠాణు నాయక్ కానివ్వండి, ఎవరికి వాళ్ళే ఒక వ్యక్తిలాగా ముందుకొచ్చి సామాజిక మార్పు కోసం సంఘంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించి నిర్మూలించడం కోసం ఒక దీర్ఘకాలిక ప్రణాళికను ఏర్పాటు చేసుకొని వారు ముందుకెళ్లారు, విజయం సాధించారు, సాధిస్తున్నారు. ఇంకా కొంత మిగిలి ఉన్నది. వారి వారసులుగా వారు ఏదైతే కలలు కన్నారో వాటిని సాధించడంలో మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈరోజు మన సమాజం ఎటు వెళ్తుంది అంటే మళ్ళీ వెనక్కి వెళ్తుంది. అంబేద్కర్ గారు అన్నారు, నా రథాన్ని ముందుకు తీసుకెళ్ళకపోతే వెళ్ళకపోయారు, కానీ కనీసం వెనక్కి లాగకండి. నేను చనిపోయేటప్పుడు ఏ స్థితిలో, ఏ స్థాయిలో మీ సమాజాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేశారో కనీసం దాన్ని నిలుపుకోవడానికైనా మీరు ప్రయత్నం చేయండి అని ఆ రోజు వారు అన్నారు. ఆ మాటలు ఈ రోజు నాకు గుర్తుకొస్తున్నాయి. ఏం జరుగుతుంది ఇవాళ? వారు రాసినటువంటి రాజ్యాంగాన్ని రద్దు చేసే కార్యక్రమం ఇప్పుడు నడుస్తా ఉంది. మరి రాజ్యాంగం రద్దు కావడం అంటే అంబేద్కర్ చనిపోవడం. అంబేద్కర్ నిజంగా ఇప్పటికి చనిపోయి లేరు. రాబోయే ఎప్పుడైతే రాజ్యాంగం రద్దు అవుతుందో, ఎప్పుడైతే రాజ్యాంగం కనుమరుగు అవుతుందో అప్పుడే అంబేద్కర్ గారు మన గుండె నుంచి శాశ్వతంగా బయటకు వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని రక్షించుకునే దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అయిన వాళ్ళందరూ మనందరం భాగస్వాములయ్యి ఈ సమాజాన్ని మేలుకొని ముందుకెళ్లాలని, ఆ మాలోజు వీరన్న గారు చూపించినటువంటి వారి మాటలు మనం ముందుకెళ్లాలని పేరు పేరున వేదికను అలంకరించిన పెద్దలందరినీ కోరుకుంటూ సమయాభావం వల్ల.